స్వామీజీ ప్రారంభం చేయబోతున్నారు. వీర హనుమాన్ బజరంగ్ దళ్ యొక్క ధ్వజంతో ఈ ర్యాలీ యొక్క ప్రారంభం కాబట్టి శంఖనాదంతో ప్రారంభమవుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెహికల్స్ ఏవి కూడా ముందుకు రావద్దు. యోగిరాజ్ గారు, యోగిరాజ్ వెహికల్స్ ఏవి ముందు రానియకుండా ప్రయత్నం చేయండి, అక్కడనే ఆపండి. అనౌన్స్మెంట్ వెహికల్ ముందుకు ఏ వెహికల్ కూడా రావద్దు. చంపాపేట ప్రాంగణం అంతా కూడా మేము అడుగడుగున
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా hyderabad లో బ్రహ్మాండమైనటువంటి శోభయాత్ర నిర్వహించి మరొకసారి మన ఆచారాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో మీరందరూ కూడా ఐక్యంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతకుముందే పెద్దలు శశిధర్ గారు చెప్పినారు, మా ఎమ్మెల్సీ యోగేంద్ర రెడ్డి గారు, రంగారెడ్డి గారు, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లందరికీ పేరు పైన నమస్కారం తెలియజేస్తూ స్వామీజీ గారు ఈ యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
స్వామీజీ ప్రారంభం చేయబోతున్నారు. వీర హనుమాన్ బజరంగ్ దళ్ యొక్క ధ్వజంతో ఈ ర్యాలీ యొక్క ప్రారంభం కాబట్టి శంఖనాదంతో ప్రారంభమవుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెహికల్స్ ఏవి కూడా ముందుకు రావద్దు. యోగిరాజ్ గారు, యోగిరాజ్ వెహికల్స్ ఏవి ముందు రానియకుండా ప్రయత్నం చేయండి, అక్కడనే ఆపండి. అనౌన్స్మెంట్ వెహికల్ ముందుకు ఏ వెహికల్ కూడా రావద్దు. చంపాపేట ప్రాంగణం అంతా కూడా మేము అడుగడుగున.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా hyderabad లో బ్రహ్మాండమైనటువంటి శోభయాత్ర నిర్వహించి మరొకసారి మన ఆచారాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో మీరందరూ కూడా ఐక్యంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతకుముందే పెద్దలు శశిధర్ గారు చెప్పినారు, మా ఎమ్మెల్సీ యోగేంద్ర రెడ్డి గారు, రంగారెడ్డి గారు, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లందరికీ పేరు పైన నమస్కారం తెలియజేస్తూ స్వామీజీ గారు ఈ యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.